హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో నిష్కలంక మహదేవ్ ఆలయం గురించి తెలియచేస్తున్నాము. గుజరాత్ రాష్ట్రంలో భావనగర్నకు ఇరవై మూడు కిలోమీటర్లు దూరంలో పాండవులచే ప్రతిష్ఠించబడిన నిష్కలంక మహదేవ్ ఆలయం ఉంది. యాత్రికులు ఈ ఆలయానికి రైలు ద్వారా కానీ రోడ్డు మార్గం ద్వారా ప్రయాణించి సముద్రమధ్యలో దీవిలో ఉన్న ఆలయం చేరవలసి ఉంటుంది. కొలియాక్ అను గ్రామమునకు సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో అరేబియా సముద్రములో సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో కల దీవినందు నిష్కలంక మహదేవ్ విగ్రహం స్థాపించబడింది. ఆలయం దర్శించుటకు బోటులో ఆలయ పైభాగమునందు కట్టియున్న జెండాను అనుసరించి చేరవలసి ఉంటుంది. సముద్రపు అలలతాకిడికి ఆలయం పగటిపూట కొద్దిసేపు మాత్రమే కనపడుతుంది. మిగిలిన సమయంలో సముద్రంలో మునిగి ఉంటుంది. సముద్రపు అలలు అమావాస్య రోజున మరియు పౌర్ణమి రోజున ఉధృతముగా ఉంటాయి. ఆలయం అలల ఉధృతికి తట్టుకొను విధంగా నిర్మించబడింది. యాత్రికులు అలల ఉధృతి తగ్గి ఆలయం దర్శించుటకు ఆతృతతో ఎదురుచూస్తారు. మహాశివరాత్రి రోజున ఆలయంలో విశేష పూజలు జరుగుతాయి. పౌరాణిక కథనం ప్రకారం మహాభారత సమయంలో పాండవులు ఈ ఆలయం నిర్మించినట్లు తెలుస్తున్నది. సముద్రపు అలల ఉధృతి తట్టుకొనే విధంగా నిర్మించిన ఈ ఆలయ నిర్మాణం ఆనాటి నిర్మాణ శైలి తెలుపుతుంది. ఆలయ నిర్మాణం ఈనాటి ఇంజనీర్ల మేధస్సుకు అందనిది. మహాభారత కాలంలో పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులను నిర్జించిన పిమ్మట మనస్తాపము చెంది పాపనివృత్తి కోసం నివారణ మార్గం శ్రీకృష్ణుని కోరగా శ్రీకృష్ణుడు వారికి ఒకనల్ల జెండా ఒకనల్లావు ఇచ్చి అవి తెల్లగా అగునప్పటి వరకు త్రిప్పమని, అప్పటికి పాపనివృత్తి అవుతుందని ఆ ప్రదేశంలో శివుని పూజింపవలేనని తెలియచేశాడు. వారు పలురోజులు ఆవుతో తిరిగిన పిమ్మట ఈ ప్రదేశానికి వచ్చుసరికి అవి తెల్లగా మారిపోయాయి. ఈ ప్రదేశంలో శివుని కోసం తపస్సు చేశారు. వారి తపస్సుకు సంతోషించి శివుడు లింగరూపంలో దర్శనమిచ్చాడు. పాండవుల పేరుపై ఐదు స్వయంభూ లింగములు వెలసాయి. ప్రతి శివలింగానికి ఎదురుగా నంది విగ్రహం ఉంది. ఇచటకల పాండవ కుండం అనుకొనేరులో కాళ్లు చేతులు శుభ్రము చేసుకుని పిమ్మట శివుని దర్శించవలెను. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.